ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం మనకి స్వతంత్రం మహాత్మా గాంధీ గారు అలాగే లాల్ నెహ్రూ భగత్ సింగ్ అల్లుడి సీతారాం రాజు ఎంతో వాళ్ళు కష్టపడి మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు దాన్ని మన పాలకులు కూడా మన దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అబ్దుల్ కలాం అడుగుజాడల్లో మన దేశం నడవాలనేది మన అందరి ఆకాంక్ష ఎందుకంటే దేశం కోసం చాలా త్యాగాలు చేశారు చాలామంది కూడా త్యాగాలు చేసుకుంటున్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మన ప్రాంతం మన కళంద్రు ప్రాంతం ఒకే ఒక కోరిక వచ్చే సంవత్సరం స్వతంత్ర దినోత్సవానికి మనకు సంబంధించిన పనులన్నీ కూడా ప్రారంభం కావాలి అన్ని పనులు కూడా ప్రారంభమవుతాయి అవి మన అభివృద్ధిలో కూడా నడుస్తున్నాం ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన కొన్ని దప్పదాల వల్ల రెండు మూడు నెలలు అన్నీ కూడా రివ్యూ చేసుకోవడం జరుగుతుంది గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు అందరికి కూడా తెలియజేయడం జరిగింది మన నియోజకవర్గం సంబంధించి కూడా ఈ కూడా పిలిచి మనకు రోడ్లకు సంబంధించి అలాగే గ్రామాల్లో సీసీ రోడ్లు కావచ్చు డ్రైనేజ్ కావచ్చు తాగడానికి నీళ్ళు కుళాయిలు కావచ్చు ముఖ్యంగా మనకి ఏదైతే సాగునీరు తాగునీరుకి అందించాల్సిన ప్రాజెక్ట్ బీటీపీ ప్రాజెక్టు ఉందో దాన్ని కూడా ఎంతో వీలైతే అంత త్వరగా ప్రారంభించడానికి అందరితో చేయడం జరుగుతుంది నిన్నే మన ఎవరైతే ఉన్నారో మన జనవరుల శాఖ మంత్రి రామానాయుడు గారు ఆయన కూడా వచ్చారు మన హాస్పేట్కి వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా మన ప్రస్తావించి తీసుకొచ్చాను మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఖచ్చితంగా మా ప్రాంతాలకు నీళ్లు కావాలి ఉన్న పద్నాలుగు నియోజక నియోజకవర్గాల్లో పదమూడు నియోజకవర్గాలకి ఉమ్మడి జిల్లాలో అన్ని చోట్లకి ఎంతో కొంత నీళ్లు వెళ్తున్నాయి ఒకే ఒక్క నియోజకవర్గం అదే మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఒక్క చుక్క కూడా నీళ్లు రాని ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఇదే ఈ ప్రాంతమే మీరు ఒకసారి చూసుకోండి ఏ నియోజకవర్గంకి వెళ్ళినా కూడా నీళ్ళు వస్తున్నాయి ఏదో రకంగా రాయదుర్గ్ కావచ్చు ఉరవపండ కావచ్చు గొంతకల్ కావచ్చు నూడల్ కావచ్చు అనంతపురం అర్బన్ కావచ్చు తాడిపత్రి కావచ్చు కదిరి కావచ్చు పుట్టపర్తి కావచ్చు సింగినమల కావచ్చు అలాగే హిందూపూర్ మడక్సిర ఇట్లా ధర్మవరం అన్ని ప్రాంతాలకు కూడా నీళ్ళు ఏదో రకంగా వెళ్తున్నాయి కానీ ఒకే ఒక మన ప్రాంతానికి మాత్రం మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఒక్క నీటి నీటి కాలవ కానీ నీటికి సంబంధించిన నియమైన సదుపాయాలు ఏమీ లేవు మనకు బీటీపీ ప్రాజెక్ట్ ఇక్కడ కట్టారు పైన కానీ దాంట్లో కూడా నీళ్ళు ఎప్పుడు ఉన్నావు దాంట్లో ఉన్న సా మనకు ఆయికట్టు ఉన్నా కూడా దాంట్లో నీళ్ళు రావు కాబట్టి ఆ పై నుంచి వచ్చే నీళ్ళతో ఆయికట్టు కూడా మనకి ఉపయోగపడుకోకుండా అయిపోయింది కాబట్టి మన భైరవతిక ప్రాజెక్ట్ని మనం ఎప్పుడైతే జేడుపల్లి నుంచి తీసుకురాగలుగుతామో అప్పుడు ఈ ప్రాంతాన్ని కూడా నీటితో నింపే అవకాశం ఉంటుంది అందరూ కూడా బాగుంటుంది మనం చాలా మంచి భూములు చాలా సారవంతమైన భూములు కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బాగుంటారని ఆశిస్తాం రాబోయే డెబ్బై డెబ్భై తొమ్మిదవ శత దినోత్సవం రోజు మనందరం కూడా మన కాలు ఉపర్లు కానీ మన రోడ్లు కానీ అన్నీ కూడా చూడబోతున్నాం అదే భగవంతుని ప్రార్థిస్తున్నాం మంచి వర్షాలతో మన ప్రజలందరి సుఖ్యానం ఉండాలని ప్రార్థిస్తున్నాం ముఖ్యంగా మన కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా స్వతంత్ర దినోత్సవ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రజలు విద్యార్థి విద్యార్థినులు అలాగే వాళ్ళకు బోధన చేసే టీచర్లు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎందుకంటే వాళ్ళే రేపు మన దేశ పౌరులుగా రాబోతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మన ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తుంది